Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ప్రేమ పెళ్ళి ఆర్ అరేంజ్డ్ మ్యారేజ్, ప్రేమ పెళ్ళే చేసుకుంటాము, ఇంకా ఏదైనా సరే మీరు ఏం చేసినా సరే నాకు ప్రేమ పెళ్ళే కావాలి, నేను ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను, ఆర్ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని పిల్లలు కూర్చుంటే పేరెంట్స్ ఎలా సర్ది చెప్పాలి? లేదమ్మా అది మంచిది కాదు, ఇది మంచిది, లేదా అది కరెక్ట్ కాదు అని ఎలా అసలు సర్ది చెప్పగలరు? ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు విజయ బంగారు గారు ఉన్నారు, motivational speaker and language trainer. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishu.
నమస్తే మ్యామ్, బాగున్నారా?
బాగున్నాను మా.
మ్యామ్, పెళ్ళి అందరికీ ఇప్పుడు మ్యాండేటరీ కాకపోవచ్చు కానీ ఒకప్పుడు ఖచ్చితంగా మ్యాండేటరీ ఉండేది.
పెళ్ళి అంటే కొట్టేస్తున్నారు ఇప్పుడు జనాలు.
వద్దు బాబోయ్ పెళ్ళిళ్ళు అని చెప్పేసి. బట్ పెళ్లి చేసుకోవాలనుకుంటే నేను ప్రేమించిన అమ్మాయినో ప్రేమించిన అబ్బాయినో చేసుకుంటాను, నాకు వాళ్ళైతేనే కంఫర్టబుల్ ఉంటారు, మీరు చూసే వాళ్ళు నాకు అసలు వాళ్ళు ఎవరో తెలియదు కదా, నేను ఇంతే చేసుకుంటాను లేకపోతే నాకు వద్దు అని కూర్చుంటే పేరెంట్స్ అసలు ఎలా సర్ది చెప్పగలరు?
ఏ- ఏ అసలు ఏం సర్ది చెప్పాలండి పేరెంట్స్?
వద్దమ్మా నీకు ప్రేమ పెళ్లిళ్ళు అసలు నిలబడట్లేదు, అవ్వవు, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకో.
వినరు కదా. See, they are giving only information అండి.
Okay.
నేను ఫలానా అతన్ని పెళ్లి చేసుకుంటున్నాను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కానీ they are not asking your permission.
Yes.
Me permission ఎవరు అడగట్లా. నువ్వు మీరు వద్దన్నా, అమ్మ వద్దన్నా, నాన్న వద్దన్నా, ఏమన్నా ఇంకా కొంతమంది చేసేసుకొని చెప్పేస్తున్నారు. ఇంకా కొంచెం పాపం మంచి పిల్లలు అయితే చేసుకుంటాము చేసుకుంటున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
Okay.
So అంటే ఎవరైనా సరేనండి, అంటే నేను నిజంగానే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోకూడదని చెప్పట్లేదు. నిజంగానే ఇది చాలా అప్రిషియేట్ చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళు ఒకరినొకరు తెలుసుకొని అర్థం చేసుకొని ఆ డెసిషన్కి వచ్చారు కాబట్టి చేసుకోకూడదని ఎప్పుడు మ్, నేను అగెనిస్ట్ కాదు Love మ్యారేజెస్కు.
Okay.
కాకపోతే అంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే ప్రేమ పెళ్ళి ఎవరైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆ, ఆ, తల్లిదండ్రులకు జనరల్గా ప్రేమ పెళ్ళి అంటే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు వద్దనే అంటారు కదా, ఎవరో తప్ప సరే అంటారు. సో మీరు వద్దన్నా కూడా అమ్మ నేను పలానా అతన్ని చేసుకుంటాను, అమ్మ నేను పలానా అబ్బాయిని చేసుకుంటాను అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు you have to ready. ఏదైనా ఏ సిచ్యుయేషన్ అయినా ఫేస్ చేయడానికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడీగా ఉండాలండి.
Okay.
And okay, me you should be strong. మీకు ఈ అత్తగారింట్లో కానీ పుట్టింట్లో కానీ మీకు కనెక్షన్స్ అనేవి అసలు ఉండవు.
ఓకే.
సో మీ ఇద్దరు కలిసి ఆ, ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే ఏదైనా సరే మన ఇద్దరమే మాట్లాడుకుందాము, సో ఇది మన ఇద్దరి సమస్యే, మూడో వ్యక్తి మన మన ఆ, వ్యక్తి ప్రమేయం మనకు అవసరం లేదు అనేది మాత్రం కంపల్సరీగా తల్లి కానీ తండ్రి కానీ మీరు మరి మీరు వెళ్ళిపోతున్నారు, ఇదిగో ఇది మేము చెప్పినా నువ్వు వినట్లేదు, నువ్వు అతన్నే చేసుకుంటానంటున్నావు లేదా అబ్బాయినే చేసుకుంటాను అమ్మాయినే చేసుకుంటానని అబ్బాయికి చెప్తాను. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ మధ్యలో ఎవరు వచ్చి చెప్పరు. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటామని ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు when they have taken a decision మీరు మీరు ఏం చెప్పినా వాళ్ళు వినరు.
అవును.
ఓకే, అలాంటప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళుగా అంటే మీరు ఎంత చీకొట్టినా పెద్దవాళ్ళు ఊరుకోరు కదా, ఏదో చెప్తూనే ఉంటారు. సో పెద్దవాళ్ళు తండ్రి కానీ తన్ పాపం తండ్రి పాత్ర ఏముండదులేండి, తల్లిదే ఉంటుంది. సో ఆవిడే ఏం చెప్పాలంటే, మరి నీకైతే ఎవరు చీత్కారాలు, తర్వాత ఇలాంటి మాటలు సూటిపోటి మాటలు అత్తగారింట్లో వస్తాయి. దాని తర్వాత నీకెవరు హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి దిష్టి తీసేసి లోపలికైతే రమ్మన్నారు. నువ్వు అన్నిటికీ సో నువ్వు ఏ సిచ్యుయేషన్ నువ్వు ఫేస్ చేయాలి. తర్వాత <clears throat> మన ఇంట్లో ఉండే పద్ధతులు, మన సాంప్రదాయము, తర్వాత మన పరిస్థితులు, మన స్టేటస్ వేరే. నువ్వు పలానింటికి వెళ్తున్నప్పుడు కంప్లీట్గా that is different.
Okay.
So ఇక్కడి వాతావరణము అక్కడి వాతావరణం చాలా చాలా అంటే క్వైట్ డిఫరెంట్. కాబట్టి అక్కడ ఏదైనా సరే ఏది జరిగినా నేను అడ్జస్ట్ అయిపోయి ఉండగలను. ఎందుకు? అతడంటే నీకు ఇష్టం కాబట్టి నువ్వు ప్రతిదీ ప్రతిదీ ఏమనుకోవాలి, ఓ అతని కోసం సో నేను నేను సర్దుకుపోతా, నాకు ఇష్టం లేకున్నా నేను ఉంటా అనే నిర్ణయానికి నువ్వు రావాలి.
ఓకే.
అలాంటప్పుడు లేకపోతే ఏమవుతుందంటే మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చేస్తావు. ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు నిజంగానే రానిస్తారా?
ఓకే.
రానియరు. కాబట్టి ఈ ప్రేమ పెళ్లి చేసుకునే వాళ్ళు మాత్రం తల్లిదండ్రి చెప్పినా చెప్పకపోయినా, అంటే తల్లి చెప్పాల్సింది ఏముంది అంటే తల్లి కంటే ముందు వాళ్ళు వాళ్ళే నిర్ణయించుకోవాలి. అసలు నీకేమి ఇష్టం, నాకేమి ఇష్టము, దాని తర్వాత నువ్వు నువ్వు నేను ఎలా ఉంటే నువ్వు కంఫర్టబుల్గా ఉంటావు, లేకపోతే నీకు ఏది ఏది నచ్చదు అనేది మీరిద్దరే మాట్లాడుకోవాలి. సో మీకు ఎందుకంటే ఈ పెళ్లిలో ఎవరి ప్రమేయం లేదు.
ఓకే.
ఇటువైపు తల్లి తల్లి అటు అమ్మాయి వైపు కానీ అబ్బాయి వైపు కానీ మీ మధ్యలో ఎవరు జోక్యం చేయించు కలిగించుకోరు. ఎందుకంటే అది మీ సొంత నిర్ణయం.
కరెక్ట్.
మీరు ప్రేమించుకోండి, పెళ్లి చేసుకోండి అని మేము చెప్పలా. కాబట్టి మీరు పెళ్లి చేసుకుంటాము అన్న నిర్ణయానికి ఎంత ఖచ్చితంగా మీరు ఉన్నారో, ఏమి జరిగినా అంటే ఏది జరిగినా నేను ఫేస్ చేయగలను అనే ధైర్యం కూడా మీకు ఉండాలి.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే మళ్ళీ బ్యాక్ ఇంటికి వచ్చేస్తారు.
ఇంటికి వచ్చేస్తారు.
అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరు అక్కడ రండి సరే పోయినావమ్మా చాలా రోజులు మళ్ళీ ఇంటికి రాని ఎవరు పిలవరు. కాబట్టి అంటే తల్లిగా తల్లి బాధ్యత ఏంటంటే మరి నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఏది జరిగినా కూడా మీరిద్దరే నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఎవరు సపోర్ట్ చేయరు. అక్కడ వెళ్ళినా కూడా అత్తగారింటికి కూడా అత్తగారికి ఏదో మా అబ్బాయి ఒక కొన్ని లక్షల కట్నం వస్తుంది, దాని తర్వాత ఒక మంచి సంబంధం ఉంటుంది, మా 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 పెళ్ళి మా వాళ్ళల్లోనే ఎవరో ఉన్నారు అనుకుంటుంది. మరి నువ్వు ఏ క్షణాన్నైతే నాకు ఇది కాదు నాకు పలానా అమ్మాయి ఉందినప్పుడు నిజంగా వాళ్ళ అత్తగారికి అత్తగారి అత్తగారే అవుతారు. ఇంకా నీకు నీకు ఎలాంటి అక్కడ సపోర్ట్ ఉండదు.
సపోర్ట్ ఉండదు.
అలాంటప్పుడు దానికి కూడా నువ్వు ఫేస్ చేసుకోవాలి. అది కూడా నువ్వు అనవసరంగా నిన్ను తీసుకొచ్చాడు మావాడు, ఇదిగో పలానా వాళ్ళు ఇన్ని కట్నాలు ఇస్తానన్నారు, ఇవన్నీ మాట్లాడతారు కదా.
అవును.
అది కూడా ఆ సిచ్యుయేషన్ కూడా నువ్వు ఫేస్ చేయడానికి నువ్వు స్ట్రాంగ్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే మళ్ళీ గొడవలే.
కాదు మ్యామ్, కొంతమంది లేదు మా అమ్మ నాన్న పర్మిషన్ ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తాము, అత్తగారైనా ఇటు అమ్మగారైనా సరే వాళ్ళు ఒప్పుకునేంత వరకు ఇంతే వెయిట్ చేస్తాం, అది కొన్ని సంవత్సరాలైనా సరే ఉండిపోతాం అని ఉంటారు కదా.
అది చాలా మంచి ఇదండి.
ఆ!
అంటే నిజంగానే అలా పిల్లలు ఎవరైనా చెప్తే మాత్రం నిజంగా వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి. అలా చెప్పినప్పుడు ఇమీడియట్గా తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా అంటారు కదా, ఏముందని అసలు ఉద్యోగం లేదు, నేను డిగ్రీ చేశాడు, నిన్నేం పెట్టి పోషిస్తాడు అన్నప్పుడు, లేదు మేము ఉద్యోగం వచ్చేదాకా, మేమిద్దరం స్థిరపడేదాకా, ఫైనాన్షియల్గా మమ్మల్ని మేము మేము ఒకరినొకరు చూసుకోగలము అన్నప్పుడే మేము పెళ్లి చేసుకున్నాం అన్నప్పుడు చేసుకుంటాం అన్నప్పుడు నిజంగా తల్లిదండ్రి నిజంగా సపోర్ట్ చేయాలి.
హ్మ్. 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 ఓకే.
అంటే ఇంకా ఈ దేశ మారి మారిపోతున్నాయి, ఇంకా మీరు అన్నట్టుగా క్యాస్ట్ గురించి కానీ దేని గురించి కానీ పట్టించుకోవటం లేదు.
హ్మ్.
కాబట్టి మీ ఇద్దరి కంఫర్ట్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు అన్నట్టుగా వెయిట్ చేయాలండి.
హ్మ్.
Wait Wait చేయాలి.
okay.
తల్లిదండ్రులు కూడా దానికి మద్దతు ఇవ్వాలి.
హ్మ్.
సరే నువ్వు పలానోడు నచ్చాడు కదా, మేము చెప్పినట్టు మీరు విన్నారు కాబట్టి మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాము అంటే తప్పకుండా అటువైపు వాళ్ళు కానీ ఇటువైపు కానీ కంపల్సరీగా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
అంటే ఆ బాండ్నెస్ ఎలా ఉండాలంటే అబ్బాయికి కానీ అమ్మాయి కానీ అదే బాట మీద నిలబడాలి. ఒకవేళ ఉద్యోగరీత్యా ఎక్కడైనా కొన్ని సంవత్సరాలు బయటికి వెళ్ళిపోయినా మళ్ళీ నువ్వు అదే డెసిషన్ మీద ఉంటావా ఉండవా అనేది అది మీరు ఇండిపె మీ individual choice.
Okay. But arranged మ్యారేజెస్‌లో గూడా మీరు ఇందాక చెప్పిన అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అప్పుడు పేరెంట్స్ సపోర్ట్ ఉన్నప్పుడు లవ్ మ్యారేజ్‌లో ఎందుకని ఉండదంటారు?
నాకు ఇష్టం లేదు, సింపుల్ క్వశ్చన్ అండి.
ఏ
ఇప్పుడు నా కూతురే, మరి నాకు ఇష్టం లేదు ఇప్పుడు అంతే కదా.
అయినా నీ కూతురే కదా! హ్మ్.
ఇప్పుడు నాకు ఇష్టం లేనప్పుడు నేను అసలు ఇంట్రెస్టే చూపించాను. నీ ఇష్టం, నేను వద్దన్నాను ఆ రోజే, నువ్వు పెళ్లి చేసుకున్నావు, నేనేం చేయాలి, నీ చావు నువ్వు చావమని చెప్తారు.
హ్మ్. చస్తున్నా గూడా అదే మాట అంటారు.
అంటే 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 చనిపోవడం అంటే నువ్వు you have to face అంతే, ఆ సిచ్యుయేషన్ నువ్వు ఫేస్ చేయాలి. అదే నువ్వు మేము చెప్పినట్టుగా వింటే అంటే మేమేం చేస్తామంటే పెద్దలు పెద్దవాళ్ళు మీరు అన్నట్టుగా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కాకుండా కనీసం చుట్టుపక్కల వాళ్ళని అడుగుతారు, ఇదిగోండి మేము మా అమ్మాయిని ఇంటికి ఇస్తున్నాం, మరి ఈ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని కనుక్కుంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మా బాధ్యత కూడా ఉంటుంది. అదే కనుక్కున్నాం కదా, అదేంటండి ఆ రోజు మీరు అబ్బాయి చాలా మంచివాడని ఇలా చేస్తాడు, నేను ఎవరినన్ను అడగడానికి ఉంటుంది.
హ్మ్.
నేను ఇప్పుడు ఎవరిని పోయి అడగను, నీ తరపున నేను ఎవరిని అడగాలి, నాకే తెలీదు, నేనేం అడుగుతాను.
ఓకే.
కాబట్టి తల్లి ఏమంటుందంటే, అమ్మా నాకైతే సంబంధం లేదు, నాకు ఇష్టం లేకున్నా నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే నువ్వే ఫేస్ చేయి అంతే.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే పేరెంట్స్గా నా సజెషన్ ఏంటంటే మన పిల్లలు, మన కడుపున పుట్టిన పిల్లలు, మనం అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆ పిల్లలు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది జీవితంలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడైనా సరే ఎక్కడైనా ఉండని, మీరు చక్కగా ఉండండి, సంసారం చక్కగా చేసుకోండి, శాంతంగా ఉండండి, సంతోషంగా ఉండాలంట.
హ్మ్.
అంటే నిజంగానే పరిస్థితులు అనుకూలంగా లేక ఆ పిల్లలకు అక్కడ నిజంగా అట్లాంటి పరిస్థితి వచ్చి ఇంకా ఉండలేను అన్నప్పుడు మాత్రం తల్లిదండ్రులు మాత్రం చేరదీయడం అనేది మంచిది.
ఓకే. కానీ పిల్లలు పుట్టిన తర్వాత ఎలాగైనా వచ్చేస్తారులే, నాకు పిల్లోడో, పిల్లో పుడితే ఆ! రప్పిస్తారులే, ఇంటికి పిలుస్తారు తర్వాత అని పెళ్లి చేసేసుకొని పిల్లల్ని కని వచ్చేవాళ్ళుంటారు.
ఉన్నారు ఉన్నారు కొంతమంది ఉన్నారు, అట్లా ఉన్నారు, అది చెప్పలేమండి. అది అది చెప్పాను కదా, అది మీ నిర్ణయం ప్రకారము మీ ఇండివిజువాలిటీ, మీ మెంటాలిటీ ఎలా ఉంటే అలాగా.
హ్మ్.
కొంతమంది పిల్లలు పుట్టి వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా తల్లి ఆ కూతుర్లతో మాట్లాడని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒక కొంతమంది ఏంటంటే పోన్లే ఏదో చేసుకున్నారు కదా అని చెప్పేసి పనులే నా పిల్ల కాకుండా పోతుందా అని ఇంటికి పిలుచుకునే వాళ్ళు ఉన్నారు. అది అంటే మనము ప్రతి ఒక్కరు ఇలా చేయాలని లేదు, ఇలా చేయకూడదని కూడా లేదు.
ఓకే.
అది అది మీ చాయిస్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే తల్లి తండ్రికి పిల్లలు అనేది వాళ్ళ సంతోషం కోసమే కాబట్టి మనం కూడా పెద్దవాళ్ళం కూడా కొంచెం అర్థం చేసుకొని వాళ్ళ సంతోషమే కదా నాకు కావాల్సింది, ఎటుపోయినా కూడా నా మా అబ్బాయి మా అమ్మాయి సంతోషంగా ఉంటే చాలు అనేసి వాళ్ళు కూడా కొంచెం చేరదీయాలి.
హ్మ్.
ఎటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఆ పిల్ల అమ్మాయికి అక్కడ బాధలు ఉంటే నేనున్నాను అనే సపోర్ట్ మాత్రం కంపల్సరీగా ఉండాలి.
ఆ! ఇద్దరు పేరెంట్స్ కలిసి పిల్లల్ని చూసుకుంటే వాళ్ళ చైల్డ్‌హుడ్ ఎలా ఉంటుంది? Or single mother or single father ఒక బాబుని గాని, పాపని చూసుకుంటే వాళ్ళ చైల్డ్‌హుడ్ ఎలా ఉంటుంది అనేది చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఎలా చూడాలంటారు ఈ సింగిల్ పేరెంట్ కష్టాలు?
డిఫరెంట్గా ఏమి ఉండట్లేదు వైష్ణవి ఇప్పుడు, అలా ఏం లేదు.
అవునా?
సో అమ్మాయిలు అంటే ఎవరైనా సరే సింగిల్ తల్లి ఇప్పుడు అంటే ఇప్పుడుండే దేశ కాల పరిస్థితులలో అన్నిటికీ సమర్థురాలు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో తండ్రి లేకపోయినా కూడా అసలు అతని గురించి ఆలోచించకుండా అంటే పిల్లలు అడగకుండా కూడా పెంచి పెద్ద చేసి మంచి పేరు తెచ్చి సొసైటీకి మంచి పిల్లల్ని అందించిన పేరెంట్స్ నాకు చాలామంది తెలుసు.
హ్మ్. ఓకే.
సో తల్లిని చాలామంది ఉన్నారండి అలాంటి తల్లులు.
అంటే సొసైటీలో ఇబ్బందేమి ఉండదంటారా?
సో మొన్న రీసెంట్గా మీరు చేసే ఉంటారు చూసే ఉంటారు, ముగ్గురు రాజస్థాన్లో ఒక దినసరి కూలి, ఆమె అంటే దినసరి కూలి అంటే తెలుసు మీకు, ఫైనాన్షియల్ స్టేషన్, తండ్రి లేడు, చనిపోయాడు అతను.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఆ తల్లి తన ముగ్గురు పిల్లలను కలెక్టర్లను చేసింది, ముగ్గురు కలెక్టర్లు అయ్యారు, అక్క చెల్లెళ్ళు ముగ్గురు కదా, తను కూడా సింగిల్ పేరెంటే.
వావ్! అవును. హ్మ్.
సో అంటే మనము తల్లి కానీ తండ్రి కానీ జనరల్గా తల్లి తల్లినే సింగిల్ పేరెంట్ అంటారు, పేరెంట్ అంటున్నారు.
ఓకే.
తండ్రి అంటే అంత పెద్ద బాధ్యత లేదు, అంటే తల్లికి తీసుకున్నంత బాధ్యత తండ్రి తీసుకోకపోవచ్చు, తీసుకునే వాళ్ళు ఎక్కడో అరుదుగా కనిపిస్తారు.
ఓకే.
కాబట్టి తల్లి దేనికైనా సమర్థురాలు.
హ్మ్.
కాకపోతే ఏమంటే పరిస్థితుల దృష్ట్యా అంటే అనారోగ్య పరిస్థితులలో భర్త చనిపోయినా, లేకపోతే ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయినా, దాని తర్వాత ఇంకే కారణాల వల్ల విడిపోయినా కూడా సింగిల్ పేరెంట్గా తను అంటే మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ సొసైటీ మీకు తెలుసు, అంటే మనుషులు ఎలాగున్నారంటే పని పాట లేక ఎంత ఎంతసేపు వచ్చి పక్క వాళ్ళ జీవితాల తొంగి చూసి ఈమెకి హస్బెండ్ లేడు, ఇష్టం వచ్చినట్టు వెళ్తుంది, ఇష్టం వచ్చినట్టు వస్తుంది, తనని అడిగే వాళ్ళు లేరు, పాప మీద ఆఫీస్లో లేట్ అయితే ఎవరైనా పాప మంచి మనసుతో డ్రాప్ చేసే దానికి కూడా సంబంధాలు అంటగట్టి, అంటే ఇవన్నీ ఎవరు చేస్తారంటే పని పాట లేక ఖాళీగా కూర్చొని ఏమీ తోచక చూసింది మళ్ళీ అది పది మందికి చెప్పి ఇలాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ అట్లా అంటే ఇవన్నీ నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తానంటే హస్బెండ్ లేడు, ఏ ఏ కారణాల వల్ల విడిపోయినా తన పిల్లలు తాను చూసుకోవాలంటే వీటన్నిటి గురించి అసలు ఎవరన్నా పట్టించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
First of all నేనేంటి, సో నా నా పిల్లలేంటి, అదే ప్రపంచం ఉండాలి.
okay.
ఒకటే, ఇప్పుడు ఎవరైనా సరే భర్త నుంచి విడిపోయిన తర్వాత నిజంగానే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, ఇరువైపులా ఉండొచ్చు.
ఓకే.
సో అవన్ అవన్నీ దృష్టిలో పెట్టుకొని అలాంటి తప్పు మళ్ళీ చెయ్యకుండా, సో ఇవన్నీ ఆ మాటలన్నీ పట్టించుకుంటే నిజంగా తను ముందుకు వెళ్ళలేదండి.
కరెక్ట్.
అంటే ఎవరేమనుకున్నా అనుకునే వాళ్ళు అంటున్నారు. ఈ ప్రపంచంలో ఎలాగంటే వైష్ణవి, మంచిగా ఉన్నా అంటారు, చెడుగా ఉన్నా అంటారు, ఏదో ఒకటి అంటారు కదా.
ఏదైనా అనడం మాత్రం గ్యారంటీ.
అనడం మాత్రం గ్యారెంటీ, ఎందుకంటే నాలుక ఉంటుంది కాబట్టి.
కరెక్ట్.
నాలుక లేనోడు ఇక సైకిల్ చేసి కూడా అనే పరిస్థితి వస్తేమో మనకు తెలియదు.
<laughs>
కాబట్టి ఏంటంటే అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అంటే నేనేం చేస్తున్నాను, ఈ పని చేసినందువల్ల నాకు లాభమా నష్టమా, ఈ చేసినందువల్ల నా ఫ్యామిలీ ఏమన్నా నష్టపోతుందా, నేను పర్సనల్గా నష్టపోతానా, నా పిల్లలకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, నేను చేసేది ఎంతవరకు కరెక్ట్ అని ప్రతి తల్లి అంటే ప్రతి సింగిల్ పేరెంట్ ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. సో ఇది వరకు అంటే వివాహ బంధం ఎందుకు విచ్ఛిన్నమైంది, ఏ కారణాల వల్ల అతను నా నుంచి విడిపోయాడు, అంటే మళ్ళీ ఒకవేళ నేను ఇట్లాంటి తప్పు చేస్తే మళ్ళీ నాకు ఇదే ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ స్ట్రాంగ్గా ఆలోచించుకొని జనరల్గా కొంతమంది ఆడవాళ్ళు ఇవన్నీ ఆలోచించుకుంటారండి. అంటే అలా విడిపోయినంత మాత్రాన అంటే ఎవరో తప్ప మెంటల్ మెచ్యూరిటీ లేక విడిపోతారు, కానీ చాలా ఫేస్ చేసి ఇంకా చేత కాదు ఇతనితో మనం కంటిన్యూ అవ్వలేను అన్నప్పుడు మాత్రమే విడిపోతున్నారు.
కరెక్ట్.
అంటే నా సజెషన్ ఏంటంటే కలిసి నిజంగానే కాపురం చేయండి, చక్కగా ఉండండి, ఫ్యామిలీ అంటే అలాగే ఉండాలి. మీకు ఎంత ఓపిక ఉంటే ఏవైనా పరిస్థితులు సర్దుకోగలిగితే తప్పకుండా సర్దుకొని ఇద్దరు మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా ఉండండి. ఇక చేత కాదు ఇంకా ఇతనితో నేను ఉండలేను అన్నప్పుడు మాత్రం నేనైతే కాంప్రమైజ్ అవ్వద్దని చెప్తా. అసలు కాంప్రమైజ్ అవ్వద్దు.
ఓకే.
ఇప్పుడు మీ లైఫ్కు థ్రెటన్ ఉంది, మీరు ప్రతిరోజు క్షణక్షణం అతనితో బాధ అనుభవించే బదులు మీరు వెళ్ళిపోండి, that's better కదా.
నరకం అనుభవిస్తున్నారు. Okay.
సో అట్లా లేదు నేను ఇతనితోనే ఉండాలి, మా అమ్మకు పరువు నష్టము, మా చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరూ రారండి, ఎవరు రారు, నీ నిర్ణయము నీ జీవితం నువ్వే. నేనైతే అదే సజెస్తా. కాకపోతే చీటికి మాటికి నేను విడిపోతాను అనకుండా మీరు ఒకసారి వెళ్ళిపో అతని నుంచి వెళ్ళిపోయారు విడిపోయారు అంటే జీవితంలో మళ్ళీ నేను ఈ తప్పు చేశాను అయ్యో అనుకోకుండా రిగ్రెట్స్ లేకుండా ఉండండి.
Okay. But being a single mother అంత ఈజీనా మ్యామ్? సొసైటీ ఇంకా రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా, ఇప్పుడే నీకేం వయసు అయిపోయిందా?
అదేనండి, అది అలా కాదండి, అది ఇండివిజువల్ నిర్ణయం అండి. మీరెవరు చెప్పడానికి, మీరెందుకు చెప్తారు?
కరెక్ట్.
ఎవరు ఇప్పుడు ఇండిపెండెంట్గా నా తనకి ఇష్టమైతే చేసుకుంటుంది, లేకపోతే లేదు, తను అలాగే స్ట్రాంగ్గా ఉంటుందేమో. ఇప్పుడు వీలైతే మీరు మోరల్గా సపోర్ట్ చేయండి, తనకు ఫైనాన్షియల్గా ఇది ఉంటే, లేదా ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లం ఉంటే తన తన బతుకేదో తను బతుకుతుంది.
ఓకే.
మనమెందుకు, మనమెవరం ఆమె సజెస్ట్ చేయడానికి నువ్వు పెళ్లి చేసుకో అంటావు.
ఓకే.
పెళ్లి అంటే ఆమెకు ఉండే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకుంటుంది, ఇంక భగవంతుడా ఇంకా ఈ మగవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, నా పెళ్ళో పెళ్ళోడా నేను వీడిని చూసుకొని నా జీవితం అంతా బతుకుతాను అన్నది అన్న అని డెసిషన్ తీసుకున్నప్పుడు మనము అంటే జనరల్గా అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళకి ఇంకా వద్దు ఇంకా చాలు అనేలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఎందుకు ఫోర్స్ చేయాలి?
హ్మ్.
ఎప్పుడైనా సరేనండి ఎవరితోనూ కూడా నేను చాలా వీడియోస్ చెప్పాను, బలవంతంగా ఏది చేయించొద్దు కదా.
ఓకే. హ్మ్.
మీకు ఇష్టం ఉంటేనే యాంకరింగ్ చేయాలి.
అవును.
ప్లీజ్ చేయవా చేయవా అంటే ఇది ఎప్పుడు అవుతుందా యాంకర్, ఇది గెస్ట్ ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తారు.
ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందా?
మీకు ఇష్టమైంది అనుకోండి, అంటే ప్రోగ్రామ్ కొంచెం ఎక్స్టెండ్ అయినా you'll be very happy because you are interested.
అవును. yes. హ్మ్.
అట్లాగే ఏదైనా సరే బలవంతంగా ఎప్పుడు మనం ఎవరితో చేయించొద్దు.
హ్మ్.
ఆవిడ ఏం సెటిల్ మైండ్లో ఏం అనుకుందో, దాని తర్వాత అసలు పెళ్ళే వద్దనుకుందో మనం చెప్పలేము.
హ్మ్.
మనం ఎందుకు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమని చెప్పాలి?
ఓకే.
చేసుకుంటుందంటే తనే చేసుకుంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే బయట వాళ్ళ మాత్రం అస్సలు పట్టించుకోకూడదండి. అట్లాగే పిల్లలకు, నిజంగా పిల్లలుంటే పిల్లలకు కూర్చోబెట్టి ఏ పరిస్థితులలో విడిపోయాము అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, మరీ రెండు మూడేళ్ల పిల్లలకు పాపం చెప్తే అర్థం కాదనుకోండి, ఒక అంటే వాళ్ళు మనం చెప్పిన మాటలు వీళ్ళు అర్థం చేసుకోగలరు అన్నప్పుడు ఒక seven eight nine ten years వచ్చినప్పుడు నిజంగానే ఈ కాలం పిల్లలకు మనం ఏది చెప్పక్కర్లేదు, తొందరగా అన్నీ అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి కూర్చోబెట్టి జరిగింది ఇది నాన్న, ఇదిగో నాన్నకు అమ్మకు మాకు పడలేదు అందుకని చెప్పి మేము విడిపోయామని కరెక్ట్గా చెప్పేసేయండి.
హ్మ్. చెప్పాలి.
కొంతమంది ఏంటంటే నేను నాకు కొంతమంది నాకు తెలిసిన దాని ప్రకారం మీ నాన్న లేరు, మీ నాన్న ఎక్కడో దుబాయ్లో ఉంటాడు, లేదా చెన్నైలో ఉంటాడు, వస్తాడు వెళ్తాడు అని చెప్తారు.
హ్మ్. యెస్. హ్మ్.
అది అట్లాంటి బ్లఫ్ చేయకూడదండి.
ఓకే.
అంటే రేపు పొద్దున నిజంగా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అసలు విషయం తెలిసిందనుకోండి చాలా బాధపడతారు.
హ్మ్. తీసుకోలేరు.
ఉన్నదంటే చెప్పండి, కాసేపు ఏడుస్తారు, కాసేపు ఎమోషనల్గా ఫీల్ అవుతారు, అయ్యో మనకు నాన్న లేడా అమ్మా నా మరి అంతే అంటారు.
హ్మ్. హ్మ్.
దానికి కూడా మీరు స్ట్రాంగ్గా ఉండి చెప్పగలగాలి.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే వేరే వాళ్ళ ద్వారా తెలిసినప్పుడు పిల్లలు ఇది అవుతారు.
హ్మ్.
సో సింగిల్ మదర్గా, సింగిల్ పేరెంట్గా, అంటే ఇందులో సింగిల్ పేరెంటే వై అంటే హస్బెండ్ రావచ్చు, వైఫ్ కావచ్చు. మరీ ముఖ్యంగా వైఫ్, ఈ ప్రపంచంలో ఆడవాళ్ళకే కదండి అన్నీ, ఏదైనా సవాళ్ళు ఎదుర్కొండేది ఆడవాళ్ళే కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో అమ్మలు మాత్రం కంపల్సరీగా జరిగిన జరిగిన విషయాలేంటో కంపల్సరీగా మీ పిల్లలతో షేర్ చేసుకోండి.
అంటే పిల్లల్ని స్కూల్లో కూడా ఇబ్బంది పెడుతుంటారు. అరే మీ నాన్న రాలేదు, పేరెంట్స్ పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగింది, మీ నాన్న రాలేదు, లేకపోతే ఫంక్షన్ జరిగింది, మీ నాన్న రాలేదు, మీ నాన్న ఎక్కడున్నారు, ఇలా అడుగుతారు.
అవును,
వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ నాన్న ఎందుకు రావట్లేదు అని అడుగుతారు.
అదే అడుగుతారు, చెప్పేస్తాం కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం జరిగిందో తల్లి షేర్ చేసేసుకుంది.
హ్మ్.
లేని నాన్నను, వెళ్ళిపోయిన నాన్నను, నువ్వంటే నాకు నచ్చలేదు అని చీచి అనుకున్న అతన్ని మనమైతే తీసుకురాలేం కదా.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి పిల్లలకి అంతే, ఇంకా అదే చెప్పాలి, లేడు అంతే, వెళ్ళిపోయాము. ఇప్పుడు అంటే కొంతమంది నేను చూసానండి కొన్ని ఫ్యామిలీస్, తండ్రి లోటు లేకుండా తండ్రి ఉంటే ఏం చేయగలడో అవి కూడా చేసి, చేసి పిల్లల్ని పెంచి అసలు నాన్న అవసరం లేదండి మాకు, మా అమ్మే నాకు, మా అమ్మే నాన్న, మా అమ్మే అమ్మ అని అనే పిల్లలను అలా పెంచుతున్నారు తల్లులు.
హ్మ్. అవును.
నిజంగా hats off to them.
హ్మ్.
So అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే నా సజెషన్ ఏంటంటే, మీరు జీవితంలో తప్పు అంటే మీ తప్పో వాళ్ళ తప్పో విధివశాత్తో ఒకవేళ ప్రమాదంలో చనిపోయాడో, అనారోగ్య కారణాల వల్ల చనిపోయాడో, ఇప్పుడు మీరు సింగిల్ పేరెంట్గా ఉన్నారు కాబట్టి మీరు వేసే ప్రతి అడుగు అడుగు ప్రతి ప్రతి అడుగు ఏంటంటే ఇది నేనేం చేస్తున్నాను, ఇది నా లైఫ్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది మాత్రం కంపల్సరీగా మీరు ఆలోచించుకోండి.
ఓకే.
అంటే ఎవరితోనా ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా మీరు నిజంగా వేరే వాళ్ళతో మీరు ఉంటున్నప్పుడు కానీ, అంటే ఈ ఈ ఈ పని చేసినందువల్ల నా ఫ్యామిలీ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, నా పిల్లలు ఏమన్నా ఎఫెక్ట్ అవుతారనేది కంపల్సరీగా ఆలోచించుకోవాలండి.
హ్మ్. ఎఫెక్ట్ అవుతుందా? ఓకే.
నిజంగా ఎవరితోనో ఒక ఒక అబ్బాయితో నిజంగా మీకు అతన్ని నచ్చి బాగుండాలి, అతనితో నేను మళ్ళీ జర్నీ చేయాలనుకుంటే దాన్ని లీగల్గా చేసుకోండి.
హ్మ్.
సో ఇల్లీగల్గా చేసుకుంటే మీకు తెలుసు ఎన్ని కష్టాలు ఉంటాయో.
అవును.
సో ఇవన్నీ ఏమిటంటేనండి, ఎప్పుడైనా అక్రమంగా అంటే పద్ధతి ప్రకారం చేయకుండా అంటే మనము వేరే దారులు తొక్కినప్పుడు దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మనం చాలామందిని చూసాం అలాంటి వాళ్ళని.
చూసాం గూడా. హ్మ్.
కాబట్టి సజెషన్ ఏంటంటే, నాకు తెలిసినంత వరకు నేను సజెషన్ ఏమి ఇవ్వటం లేదు.
హ్మ్.
నాకు తెప్పి తెలిసిన సలహా ఏంటంటే, దయచేసి ఆడవాళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు మీరు చేసే పని పని వల్ల ఇది నష్టమా లాభమా, నా ఫ్యామిలీ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది ధైర్యంగా ధైర్యంగా మీరు ఎదుర్కోండి.
హ్మ్. ఓకే.
అతడితో మాత్రం మీరు కంపల్సరీగా మాట్లాడండి. అంతేగాని మీ ఇద్దరి మధ్యలో ఒక సంబంధం, ఒక పెళ్ళి అనే బంధం లేకుండా అతన్ని ఏమాత్రం మీరు ఏ విధంగా ఎంటర్టైన్ చేయకండి.
హ్మ్. ఓకే.
అంతే నేనైతే చెప్తా. ఏ విధంగా మీకు అన్నీ తెలుసు, ఏ విధంగా ఈ అంటే ఒక ఫ్రెండ్ని ఎంటర్టైన్ చేసినట్టే చేయండి, కానీ ఇంకా వేరే విధంగా మగవాడని ఎవ్వరు ఎప్పుడు ఎంటర్టైన్ చేయకూడదండి.
ఓకే.
కాబట్టి సింగిల్ పేరెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవ్వరి సొసైటీ మాటలు పట్టించుకోకూడదు. తన నిర్ణయం ఏంటో తను తీసుకోవాలి. అంటే ఏ తప్పు చేసినా, అంటే ఏం జరిగినా కూడా నేను yes I'm ready to face అనేలాగా ఉంటే ఏ బాధలు ఉండవు.
హ్మ్. Okay ma'am. Thank you.
Thank you.